ఉగాది నాడు కొత్త తెలుగు సంవత్సరాది మొదలైపోతుంది. ఈసారి కొత్త సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం. తెలుగు సంవత్సరాలలో ఇది 39వది. క్రోధినామ సంవత్సరం పూర్తయి విశ్వావసు సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. ఈ విశ్వావసు అనే పేరు గురించి ఎంతోమందికి సందేహం వచ్చే ఉంటుంది. విశ్వావసు అన్నది ఎవరు? ఆ పేరు వెనుక ఉన్న కథ ఏమిటో తెలుసుకుందాం. విశ్వావసు అన్నది ఒక గంధర్వుడి పేరు. అతడు ఒక సంగీతకారుడిగా చెప్పుకుంటారు. ఈ విశ్వావసును కబంధుడు అని కూడా పిలుస్తారు. కబంధుడు అనేది ఒక రాక్షసుడి పేరు. గంధర్వుడిగా ఉన్న విశ్వావసు శాపం వలన కబంధుడిగా మారాడు. కబంధుడి ప్రస్తావన రామాయణంలో వస్తుంది. విశ్వావసు కథ. విశ్వావసు మొదటిగా ఒక గంధర్వుడని అంటారు. గంధర్వులు మంచి గాయకులు, నృత్యకారులు, సంగీతకారులు. అంతేకాదు, చాలా అందంగా ఉంటారు. అప్సరసలతో కలిసి జీవిస్తూ ఉంటారు. వేదాలు చెబుతున్న ప్రకారం 6000 కంటే ఎక్కువ మంది గంధర్వులు ఉన్నారని అంటారు. వారిలో ఒకడు విశ్వావసు. విశ్వావసు తపస్సు చేసి సృష్టికర్త అయిన బ్రహ్మ నుండి అమరత్వం పొందాడని చెప్పుకుంటారు. తనకి చావు లేదని తెలిసాక విశ్వావసు అహంకారిగా మారాడని అంటారు. అహంకారిగా అయిన విశ్వావసు ఇంద్రుడిపైనే దాడి చేశాడు. ఇంద్రుడు కోపంతో తన వజ్రాయుధాన్ని ఉపయోగించి విశ్వావసు చేతులను, తొడలను శరీరంలోకి తోసేశాడని అంటారు. దానివల్లే తల, తొడలు లేకుండా వికృత రూపాన్ని పొందాడు. విశ్వావసు అయితే తన తప్పు తెలుసుకొని తనకు ఆహారం తినడానికి ఏదో ఒక మార్గాన్ని ఇవ్వమని ఇంద్రుణ్ణి వేడుకున్నాడు. దాంతో ఇంద్రుడు అతనికి రెండు పొడవైన చేతులతో పాటు పొట్టపై ఒక నోరు ఇచ్చాడు. అంతేకాదు, శాప విముక్తి ఎప్పుడు జరుగుతుందో కూడా చెప్పాడు. అలా విశ్వావసు కబంధుడై జీవించసాగాడు.